Vaginal scanning అనేది ఖచ్చితంగా చేయాలా, ఇలా చేయటం వల్ల ఏమన్నా నొప్పి ఉంటుందా, లేకుంటే చేసిన తర్వాత ఏమన్నా ఎఫెక్ట్స్ ఉంటాయా అనే టాపిక్ గురించి మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే, యాక్చువల్గా ఈ టాపిక్ వీడియో ఎందుకు చేయాల్సి వచ్చింది అంటే, రీసెంట్గా ఒక ఆవిడ నేను స్కాన్ రేడియాలజిస్ట్ డాక్టర్ గారి దగ్గరికి ప్రిస్క్రైబ్ చేశానమాట. సో అక్కడ డాక్టర్ గారు ఏమన్నారంటే, కొంచెం బొద్దుగా ఉండటం వల్ల ఆవిడ పొట్టలావు ఉంది, సో వెజైనల్ మార్గం ద్వారా scanning తీయాలి అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేస్తే తను కంగారు పడుతూ మళ్ళీ నా దగ్గరకు వచ్చారనమాట. ఇలా ఖచ్చితంగా తీయాలా, నాకు భయం వేస్తుంది అని చెప్పి. సో నేను తనకిచ్చిన క్లారిటీనే మీకు ఈరోజు వీడియోలో చెప్తాను. యాక్చువల్గా అల్ట్రాసౌండ్ అనేది మనం స్కాన్ చేసినప్పుడు ఈ ప్రోబ్ ట్రాన్స్డ్యూసర్ అనేది పొట్ట పైన అబ్డామిన్ పైన పెట్టి చేసేదాన్ని ట్రాన్స్ అబ్డామినల్ స్కాన్ అంటాం. అదే వెజైనల్ ద్వారా చేసే స్కాన్ని ట్రాన్స్ వెజైనల్ scanning, అంటే యోని మార్గం ద్వారా చేసే scanning ని ట్రాన్స్ వెజైనల్ అంటాం అనమాట. సో అబ్డామిన్ ద్వారా చేసేది మనకి ప్రోబ్ కొంచెం ఇలా పెద్దగా ఉంటుంది కదా, మనకి వెజైనాలో ఇంట్రడ్యూస్ చేయటం కానీ పెయిన్ఫుల్గా ఉంటుందా, ఏదైనా ఇబ్బంది ఉంటుందా అనేది ఫస్ట్ కామన్గా వచ్చే డౌట్ అందరికీ. యాక్చువల్గా అబ్డామినల్ ప్రోబ్ ఉన్నంత పెద్దగా వెజైనల్ ప్రోబ్ ఉండదు, అది చాలా చిన్నగా ఉంటుంది. దీన్ని ట్రాన్స్డ్యూసర్ అంటామన్నమాట. ఇది వెజైనా లోపలికి స్లోగా ఇన్సర్ట్ చేస్తారు. దీన్ని vaginal scan చేయటం వల్ల ఉపయోగం ఏంటి అంటే, మనం పొట్టపై నుంచి స్కాన్ తీసినప్పుడు స్కిన్ కానీ, దాని కింద ఉండే పొరలు కానీ, ఫ్యాట్ కానీ వాటన్నిటినీ క్రాస్ చేసి సౌండ్ వేవ్స్ పాస్ చేసి మనకి లోపల ఉన్న భాగాల్లో ఏమన్నా ప్రాబ్లం ఉందా అని క్యాచ్ చేయాల్సి వస్తుంది అనమాట. అదే ట్రాన్స్ వెజైనల్ స్కాన్ చేసినప్పుడు ఏమవుతుంది అంటే, ఈ స్కాన్ చేసే ప్రోబ్ని అంటే ట్రాన్స్డ్యూసర్ని ఈ వెజైనా మార్గం ద్వారా సర్విక్స్ ఎంట్రన్స్ ఇక్కడ వరకు కూడా లోపలికి ఇంట్రడ్యూస్ చేయొచ్చు అనమాట. అంటే ఆల్మోస్ట్ ఒక 5 to 6 centimeters లోపలికి ఇంట్రడ్యూస్ చేయొచ్చు అనమాట. ఇలా చేయటం వల్ల ఏమవుతుంది, మనకి గర్భసంచి భాగాలు కానీ, పక్కనున్న ట్యూబ్స్ భాగాలు కానీ, ఓవరీస్ అండాశయాలు కానీ, ఇంకా చుట్టూ ఉన్న యూరినరీ బ్లాడర్ కానీ, ఇవన్నీ భాగాలు చాలా దగ్గరగా రీచ్ అవుతాం అనమాట. ఇక్కడి నుంచి వీటన్నిటిని చూడటం చాలా తేలిక అవుతుంది అనమాట. కాబట్టి కొన్ని కొన్ని కండిషన్స్లో vaginal scan చేయటం వలన మనకి డెఫినెట్గా అడ్వాంటేజెస్ ఉంటాయి అన్నమాట. సో కొన్నిసార్లు ఏంటి, మీరు చూస్తున్న gynaecologist డాక్టర్ గారు ప్రిస్క్రైబ్ చేయొచ్చు, లేకుంటే మీరు చూస్తున్న ఏదైనా వేరే సర్జన్స్ కానీ ప్రిస్క్రైబ్ చేయొచ్చు. కొన్ని టైమ్స్లో రేడియాలజిస్ట్ డాక్టర్ గారు అంటే మీ స్కాన్ తీసే డాక్టర్ గారు అప్పటికప్పుడు ట్రాన్స్వెజైనల్ స్కాన్ అనేది ఆ టైంలో డెసిషన్ తీసుకొని కూడా చేయొచ్చు అనమాట. సో ఇది చేయటం వల్ల మనకి ఏంటి, ఎలాంటి యూజ్ ఉంటుంది అంటే, మనకి ఇప్పుడు గర్భసంచి మనం ఇలా తీసుకున్నప్పుడు ఇక్కడ దాకా వెళ్తుంది కాబట్టి, ఫర్ సపోజ్ మనం pregnancy తీసుకున్నాం అనుకోండి, pregnancy తీసుకుంటే ఏమవుతుంది, ఎర్లీ pregnancy లో ఒక్కొక్కసారి pregnancy ఏర్పడవచ్చు, ఏర్పడకపోవచ్చు. సో pregnancy ప్రాపర్గా ఏర్పడుతుందా, పొజిషన్లోనే ఉందా, ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీస్ ఏమన్నా ఉన్నాయా, సింగిల్ pregnancy ఉందా, ట్విన్ కానీ ట్రిప్లెట్స్ కానీ ఉన్నాయా అనేది మనకి అబ్డామిన్ స్కాన్ కంటే చాలా ఎర్లీగా తెలుస్తుంది అనమాట ఇలా vaginal scan చేయటం వలన. అంతేకాకుండా లైక్ pcod లాంటి కండిషన్స్ అనుకోండి, ఇలా పీసీఓడిలో ఏంటి, ఓవరీలో చాలా చిన్న చిన్న సిస్టులాగా ఉంటాయి అన్నమాట. బాగా దగ్గర నుంచి మనం చూస్తూ ఉంటాం కాబట్టి pcod ఉన్నప్పుడు కూడా అవి ఒక్కొక్క సిస్ట్ అనేది చిన్న మనకి బ్లాక్ కలర్లో మనం సర్కిల్స్ గీసినట్టుగా ట్రాన్స్వెజనల్ స్కాన్లో క్లియర్గా అర్థమవుతాయి అన్నమాట pcod ఉన్నప్పుడు. అంతేకాకుండా కొన్ని కండిషన్స్ లైక్ ఓవరీలో ఏమన్నా ఓవేరియన్ సిస్ట్లు ఉన్నా కానీ, గడ్డల్లాగా మాసెస్ ఉన్నా కానీ, ఇంకా గర్భసంచి గోడల్లో ఫైబ్రాయిడ్స్ కానీ, adenomyosis లాంటి కండిషన్స్ కానీ, ఇంకా ఎండోమెట్రియం థిక్నెస్ ఒకటి ప్రాపర్గా తెలియటానికి, ఇంకా ట్యూబ్స్లో ఏమన్నా ప్రాబ్లం ఉంటే తెలుసుకోవటానికి, ఇంకా యూరిన్ కానీ యూరిన్ బ్లాడర్ థిక్నెస్ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, ఇవన్నీ ఏంటి అంటే వెజైనల్ ప్రోబ్ అనేది చాలా దగ్గరగా వెళ్తుంది కాబట్టి క్లియర్గా అర్థం అవటానికి యూజ్ అవుతుంది అనమాట. సో ఈ స్కాన్ చేయటం వల్ల ఏమన్నా పెయిన్ ఉంటుందా మేడం, నాకు చాలా భయం వేసింది అని చెప్పి చాలామంది కామన్గా అడిగే క్వశ్చన్. యాక్చువల్గా ట్రాన్స్డ్యూసర్ చాలా చిన్నగా ఉంటుంది, దానివల్ల ఎలాంటి పెయిన్ ఉండదు. అండ్ లూబ్రికెంట్ని అప్లై చేసిన తర్వాతనే ఇంట్రడ్యూస్ చేస్తారు. మీకు ఏదన్నా అన్కంఫర్టబుల్గా ఉండి పెయిన్ కానీ ఉంటే ఇదేమి మనము స్కిన్ పోక్ చేసేది కాదు కాబట్టి మీరు స్టాప్ చేయమని హ్యాపీగా ఫ్రీగా అడగొచ్చు మీకు స్కాన్ చేసే డాక్టర్ గారిని. ఈ స్కాన్ 10 నుంచి 15 నిమిషాల వ్యవధిలో అయిపోతుంది. దీన్ని చేసిన తర్వాత ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా, చేసిన తర్వాత నొప్పి ఉంటుందా అంటే చేసిన తర్వాత కూడా ఎలాంటి నొప్పి ఉండదు. ఇంకా ఈ ట్రాన్స్వెజనల్ స్కాన్ చేయటం వల్ల ఏమన్నా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా అంటే నార్మల్గా మనం ముందు వీడియోస్లో కూడా చెప్పుకున్నాం, scanning అనేది ఓన్లీ సౌండ్ వేవ్స్ని పాస్ చేస్తుంది, radiation ఏమీ ఉండదు అని చెప్పి. సేమ్ అలాగే ట్రాన్స్వెజనల్ స్కాన్ కూడా సౌండ్ వేవ్స్ ద్వారానే మనం డిటెక్ట్ చేస్తాం ఇమేజెస్ని. సో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవన్నమాట. సో మనకి అబ్డామిన్ ద్వారా తెలియని కొన్ని కొన్ని కండిషన్స్ని, అంటే పొట్టపై నుంచి తెలియని కొన్ని కొన్ని కండిషన్స్ vaginal scan అంటే యోని మార్గం ద్వారా ఆ భాగాలకి దగ్గరగా వెళ్ళటానికి మనం ట్రాన్స్వెజనల్ scanning అనేది యూజ్ చేస్తాము. దీనివల్ల ఎలాంటి నొప్పి ఉండదు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు. సో మీ డాక్టర్ గారి కన్సల్టేషన్ తీసుకున్నప్పుడు మీకు ఇలాంటి స్కాన్ అనేది ప్రిస్క్రైబ్ చేస్తే మీరు ఎలాంటి ఇబ్బంది పడకుండా చేయించుకోవచ్చు. అంతేకాకుండా కొంతమంది infertility, మెయిన్గా pregnancy అందక సఫర్ అవుతున్న వాళ్ళకి ఫాలిక్యులర్ స్టడీ, ఎగ్ రిలీజ్ ఒకటి చేస్తాం కదా, ఎగ్ రిలీజ్కి కంపల్సరీగా ట్రాన్స్వెజనల్ స్కాన్లోనే ప్రాపర్గా ఎగ్ సైజ్ అనేది తెలుస్తూ ఉంటుంది అనమాట. సో ఇన్ని ఉపయోగాలు ఉన్న ట్రాన్స్వెజనల్ స్కాన్ని మనం కొంచెం భయపడేసేసి స్కాన్ని అవాయిడ్ చేయకండి. మీరు ప్రాబ్లమ్ని బట్టి మీ డాక్టర్ గారి సజెషన్ బట్టి హ్యాపీగా స్కాన్ అనేది తీయించుకోవచ్చు. ఓకేనా? Thank you.